Hi guys, welcome to our channel. ఇలా వచ్చేసి ఏదో మరి మౌనిక ఊ అంటే రోజు ఫిష్ ఫిష్ చేస్తుంది. ఆ వీడియో పెట్టాలా వద్దా అని మేము అనుకున్నాం రోజు, కానీ కాదు
ఊ అంటే ఏమంటే ఏం లేదు, మా మమ్మీ వాళ్ళు వచ్చిరని చెప్పేసి నేను ఫిష్ ఫ్రై చేస్తున్నా.
అది ఓకేలే, కానీ అంటే ఫస్ట్ టైం కదా వీడియోలో చూపించడం, ఫస్ట్ టైం కాబట్టి వీడియో తీస్తున్నా.
ఎందుకు నేను చాలా సార్లు తీసిన,
అమ్మో ఇదేంది అంతగానమో పెద్ద మొత్తము.
ఇంకా అక్కడ చూపించు.
ఫ్రై అవుతుందా బోచ్? ఆహా.
దీనిపైన మూత పెడదామా వెరైటీగా? ఇప్పుడు పెట్టలే, రొట్టెలు ఇప్పుడే చేసిన.
ఆ, ఇక్కడైతే రొట్టెలు చేసి పడేసింది అప్పుడే.
నేను దీనిపైన అయితే మూత పెట్టేసిన.
ఆ.
సో గైస్ మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అనమాట. సో చాలా రోజుల తర్వాత అయితే ఇక వీడియో అయితే మా ఆయన అలా పట్టుకొని వచ్చేసారు. సో ఎప్పుడైనా సరే ఒక లాగ్ తీద్దామంటే ఇంకా నన్ను పర్మిషన్ అడిగి తీసేటోడు అనమాట. సరే ఓకే అని చెప్పేసి సో ఇవాళ అయితే తీసారు. సో చాలా అంటే హ్యాపీ, మీరు కూడా చాలా హ్యాపీగా ఉండాలి. సో చాలా రోజుల తర్వాత అయితే మీతో అయితే నేను ఇది షేర్ చేసుకుంటున్నాను. సో ఫిష్ అనమాట. మా మమ్మీ వాళ్ళు అయితే ఇంకా ఇంట్లో అయితే ఆడుకుంటారు పాపతోటి.
సరే ఓకేలే, కానీ అది నా కోసమా లేకుంటే మీ మమ్మీల కోసం?
మీ ఇద్దరికి, మీరిద్దరు సమానమే, నాకు ఇద్దరు సమానమే.
ఏ కాదు, నేనే తినేస్తా ఇక. కాదు, ఇది మొత్తం నా కోసమే.
సరే మొత్తం నీకోసమేనా మా మమ్మీ?
ఆ, ఆ, వద్దు ఇంకోటి తెప్పిద్దాం.
అట్లా ఏముండదు.
ఏ, నిజం చెప్పు.
ఏ చాలా ఉన్నాయి ఇవి, ఫోర్ కేజీస్ ఫిష్ మొత్తమే డాడీ.
ఆ.
చూడు నువ్వు కావాలంటే ఫోటో కూడా తీసుకో.
అమ్మో <laughs> బాగుంది. ఫస్ట్
అంటే ఫిష్ మొత్తం కదా, చిన్న చిన్న ముక్కలు
ఏదో మేము మామూలుగా ఉన్నప్పుడు ఉన్నప్పుడు మాత్రం పక్కా చేస్తూ ఉంటాము అంటే, కానీ వీడియోలో చూపించలే కాబట్టి ఇప్పుడైతే చూపిస్తున్నాం అన్నమాట అది.
చేస్తూ ఉంటాము, కానీ వీడియో అయితే చూపిస్తుండు.
ఓకేనా?
సో చూపించు.
సో బాగుంది. ఇంకా
ఒక తీయనా ఇది? ఆయిల్ పడుతుందేమో.
తీ ఒకసారి చూద్దాం, తీ తీ చూద్దాం. Wow excellent.
అయ్యయ్యో దేవుడా,
చెప్పాలి చెప్పాలి, ఇంకా విషయాలు చెప్పాల్సిందే ఏమన్నా సరే. అవును, ఇది ఎలా చేసినావు మరి?
నేనా ఉప్పు కారం వేసి వేసిన.
ఏ కాదు, నాకు మన వ్యూవర్స్ చూపించాలి కాబట్టి, వాళ్ళు కూడా తెలవాలి కాబట్టి, మేము మన వంట మనం ఎలా చేస్తామో వాళ్ళు కూడా తెలవాలి కాబట్టి నేను అడుగుతున్నాను, చెప్పు.
ఏముంది, మనం చికెన్లో ఏమేమి వేస్తామో అన్ని ఐటమ్స్ ఇలా వేసి ఒక వన్ అవర్ ఉంచాలి. అలా ఏమో ఒక ఎగ్ వేయాలి. ఎగ్లోనేమో హీర తీసేసి వైట్ వైట్ ఉంటుంది చూడు, అది మాత్రం వేసి కలిపేసి పెట్టేసిన తర్వాత వన్ అవర్ కావచ్చు, టూ అవర్స్ కావచ్చు, ఎంత మా అవర్స్ పెడితే అంత మంచిగా అయితే అవుతుంది. ఇంకా మీరు కూడా అదే ఫాలో అవ్వండి. సో నేను అందరికీ ఇంట్లో ఫిష్ తింటారు, కానీ కొంతమంది అయితే ఇష్టపడతారు, కొంతమంది ముళ్ళులు ఉన్నాయని చెప్పేసి తినరు, కొంతమంది ముళ్ళులు లేవు. కానీ ఫిష్ తింటే చాలా మంచిది. నేనంటే చాలా చాలా అంటే వీక్లీకి అయితే నేను తెస్తూనే ఉంటాను. సో మిస్ అయితే ఏం కాదు. సో ఇప్పటి నుంచి కూడా చూపిస్తూ ఉంటాను. సో అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్ పెడదాము చెప్పు.
ఏ అయితే ఏంటంటే మేము ఇప్పుడు ఈ మధ్యలో ఫ్రాంక్స్ వీడియోసే పెట్టుకున్నాం కాబట్టి చూపిస్తలేము, రోజు చేస్తాము ఇదే, అప్పుడప్పుడు ఉన్నప్పుడు ఫ్యామిలీ వచ్చినప్పుడు చేస్తుంటాము.
చూపిస్తలేము చూపిస్తలేము అంతే. ఉన్నప్పుడు ఫుల్ ఉంటాయి ఇంట్లో
ఇక మీకు కూడా చూపిద్దామని ఈ వ్లాగ్ అంతా అంతే, ఓకేనా?
అంతే.
సో ఏదో మౌని మరి నాకు ఎట్లా అనిపిస్తుంది
ఏమైంది?
చెప్పాలి మమ్మీ,
అవుతుంది కదా డాడీ.
నాకు ఇప్పుడే కావాలి.
ఏంది ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ మా మమ్మీ వాళ్ళు కూడా చూపెట్టాలి ఎలా ఆడుకుంటారు అంటే.
చూస్తుంటే నోరు మొత్తం ఊరుతుంది.
మా మమ్మీ హెయిర్ అయితే పాప మొత్తం గుంజేసింది అనమాట. ఎలా అంటే ఒక బూచోడు చూపెట్టాను నన్ను ఒకసారి పోయి
ఇగో ఏంది?
నొప్పి అయినట్టు అనిపించింది.
ఓకే, గుండె నొప్పి పాయింది అనుకున్నాను దొంగ.
కాదు అట్లేం లేదు, నాకు ఫోన్ ఇవ్వవా నేను చూపిస్తాను.
ఇగో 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 పట్టుకో, వాళ్ళకి చెప్పు ఫస్ట్, అడ్డొగలే పడి ఉన్నారు వాళ్ళు ముందే.
ఏం లేదు ఏం లేదు బాగానే ఉంది. మా మమ్మీ పడుకుంది.
పో పో నువ్వు, నేను చూపిస్తా పో.
మా మమ్మీ ఒక మమ్మీ పెద్ద మమ్మీ అనమాట. సో చిన్న మమ్మీ పడుకుంది. అలా ఈ హెయిర్ మొత్తం అలా వేసేసింది అనమాట. ఇగో ఇది ఇదే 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 మొత్తం ఇదే చేస్తుంది మా ఇంట్లో. ఏ నేను ఇంట్లో అయితే ఇంట్లో రొట్టెలు చేసిన అనమాట.
దొంగ
ఆ రొట్టెలు తీసుకొచ్చేసేమో ఇగో ముక్కలు ముక్కలు చేసింది. ఇగో చూడండి గైస్, ఇలా ముక్కలు ముక్కలు చేసేసి ఇంకా మా మమ్మీతో అయితే ఆడుకుంటుంది అనమాట. ఒకసారి లేమా మీరు, లేమా ఒకసారి ఎంటికలు మొత్తం ఇంకా గలీజ్ గలీజ్ చేసేసింది. ఇదే మొత్తం ఇదే ఇదే చేస్తుంది. ఇంకా మా మమ్మీ అయితే ఇంకా ఇంకా అనమాట. సో ఏం ఈడబెట్టరు
ఎందుకు అవసరం లేదు.
అవసరం లేదా, డ్రింక్ అలా అయిపోయింది కాబట్టి వాళ్ళు లేదనుకుంటా ఇలా పెట్టేసారు. సో ఎప్పుడు ఫుల్ బాటిల్ తెస్తాము ఇద్దరం, మంచిగా హ్యాపీగా తినేసి ఇంకా పడుకుంటారు అనమాట. ఇంకా మేము వీడియో తీస్తామని చెప్పేసి పాప వెనకెనకి వచ్చేసింది. చూపెట్టు పాప.
ఏయ్ ఎందుకు వచ్చినావు ఈడ? పో అటు వెళ్ళిపో పో, నీతో కచ్చి ఏ నా దగ్గర వస్తలేవు అప్పటి నుంచి నువ్వు. నువ్వు అవసరం లేదు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నేను రాను, నేను రాను. నువ్వు అప్పటి నుంచి నా దగ్గర వస్తున్నావు, నువ్వు అప్పటి నుంచి అవసరం లేదు పో పో అంటున్నా కదా. అరే కొట్టకు నువ్వు, వెళ్ళు పా, ఏయ్ పో పో పో. చూడండి ఫ్రెండ్స్ నన్ను కొడుతుంది. వెళ్ళు, అవసరం లేదు, అవసరం లేదు, వెళ్ళు, అవసరం లేదు, అవసరం లేదు, వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఏందే ఏందే ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముద్దు పెట్టు కూతురు.
సరేలే.
ఫిష్ అయితే ఫ్రై చేస్తున్నా మొత్తం ఒకటే ఇది ఇలా అయితే పెట్టేయాలి.
వావ్, ఇటు నువ్వు ఇటు చూడు ఒకసారి, అటు తిరుగు.
ఆయిల్ కదా అది, భయం అవుతుంది.
నువ్వా?
అరే అన్ని కారం ఎందుకు వేస్తున్నావు? చాలు, మూడు సార్లు సరి, అవి సరిపోయినాయి.
ఏంది బెదిరిస్తున్నావు?
కొడతా నిన్ను. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ అదే మీ అమ్మ వచ్చిందనే కదా ఏ బాగా ఎక్కువ చేస్తున్నావు నువ్వు.
మా అమ్మలు కూడా అయినా ఉన్నారు. గిల్లని చేస్తున్నా అంటావు. మా మమ్మీ వాళ్ళు వచ్చారు, మూడ వదులుకొని వెళ్ళిపోవాల్సిందే.
ఏ నువ్వా నేనా?
నేను వెళ్ళిపోతా.
అదే వెళ్ళిపోవాలి నువ్వు ఇక.
నేను వెళ్ళిపోతే నువ్వు ఉంటావా?
నువ్వే అంటున్నావుగా.
ఉంటావా? నీకు మూడు మూడు పూట అన్నం ఎవరు పెడతారు?
అదే నువ్వు అంటూ ఉంటావు అప్పుడప్పుడు, ఎవరో ఉన్నారు ఫోన్లో అంటావు కదా.
నరుకుతా నరుకుతా.
సో ఫ్రెండ్స్, ఫిష్ అయితే ఫ్రై అయితే అవుతుంది అనమాట, ముక్కలు ముక్కలు. ఓకేనా?
గైస్ ఇప్పుడు వచ్చేసి అయితే ఇంకా అందరం అయితే తినడానికి అని చెప్పేసి అయితే కూర్చున్నాం అనమాట. సో పాప అయితే అంతా ఇల్లు మొత్తం గందరగోళం చేసేస్తుంది, అందుకని చెప్పేసి ఇంకా అటు ఇటు అయితే ఒక్కొక్క మూలకైతే కూర్చున్నాము.
ఏమైందా?
సో ఫస్ట్ అయితే ఇంకా కప్పేస్తుండనమాట. ఏముందో మర్యాదకు చూపించు.
వద్దు, లేదు, ఏం లేదు, ఏయ్ ఏం లేదు.
సో ఫిష్ అనమాట, పెద్ద ఫిష్, చిన్న ఫిష్, ఈయన ఏమో మిడిల్ ఫిష్. సో ఇగో ఇక్కడ మా చెల్లి అనమాట ఒక కోనకు. ఇగో నా పాప ఏమో నా ఇంట ఇంటనే అన్నీ ఒక్క ఈడొక్కసేపు ఆడొక్కసేపు అంత అయితే తింటూ ఉంటుంది.
No no no.
So మా మమ్మీ ఈమె పెద్ద ఆమె అనమాట, ఏమున్నా తినేస్తుంది, అట్లా ఏం చేయదు, చిన్న మమ్మీ. సో అందరం అయితే తింటున్నాము. నాదైతే ఖరాబ్ అయిన ఫిష్ అనమాట ఇది. సో మంచిగా రాలే, ఒకటి ఒక ఫిష్ నేను తినేస్తున్నాను, మిగతా అన్నీ మంచిగా వచ్చినాయి. వాళ్ళకైతే పెట్టేస్తాను అనమాట. సో ఇవంతా సో ఆనియన్ కోసాను, పాప అయితే నిమ్మకాయ అయితే ఇంకా అక్కడిక్కడైతే పెట్టేస్తుంది. సో ఇలా అయితే కూర్చున్నాం గైస్. తను వచ్చేసి తిరుపతి కొండకాడ ఉన్నాడు. సో మేము వచ్చేసి అయితే యాదగిరి గుట్టకాడ ఉన్నాము. సో అంత దూరం అలా సెంటిమెంట్ సెంటిమెంట్లో అయితే కూర్చున్నాం అనమాట. సో మా చెల్లి వచ్చేసి అయితే ఎక్కడికి వెళ్ళాం, హైదరాబాద్ ముల్లా. సో అక్కడికైతే వెళ్ళాము. సో నువ్వెక్కడా? నువ్వు ఎక్కడ లేవా?
మొత్తం చేసినావు.
జస్ట్ అబ్బా బా బి నేను ముద్దు పెట్టా బి. అబ్బా యాక్టింగ్ చేస్తుంది. ఇంకా అట్లా ఆడుతుంది ఆమె అని చెప్పేసి మేము ఇష్టం వచ్చినట్టు ఇంకా కూర్చున్నాము. చాలే హాయ్ చెప్పావు ఒకసారి, ఒకసారి హాయ్ చెప్పావా? హాయ్ లైక్ సేవా, లైక్ సేవా, చాలా రోజులే లైక్ సేవా తల్లి ఓయమ్మో. సో మేము ఇంకా అయితే తినేస్తున్నాం గాయస్. సో ఎలా ఉంటుందో ఏంటో నేను రేపు మార్నింగ్ ఇవాళ అయితే వీడియో అయితే కంటిన్యూ చేసేసి మీతో అయితే నేనైతే షేర్ అయితే చేసుకుంటున్నాను. సో ఇలాంటికైతే మేము ఇలా అయితే హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తున్నాం. ఇలా అని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ సాగాలని చెప్పేసి మేము ఇది అందరం కోరుకుంటూ ఉంటాం అనమాట. మీరు కూడా షేర్ కాండి అన్నమాట మా దాంట్లోకి.
ఆ? నేనే చేసిన. ఆయన ఒక్క ఆయనకి పెద్ద పెట్టిన, మేమందరం చిన్న చిన్నగా తింటున్నాం. జూజు ఈ వీడియో జూజు చూడాలి అయితే, జూజు జూజు చూడాలి, సోనిక చూడాలి ఈ వీడియోని. సో మా చెల్లి అనమాట సోనిక. సో రమ్మంటే రాదు, ఫిష్ పడిపోయిందని లొల్లి చేస్తుంది. సో ఈ వీడియో కంపల్సరీ తనైతే చూడాలన్నమాట. రావంటే రావు కదా, ఇప్పుడు మేమందరమే ఎక్కువ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాం. నువ్వు కూడా అప్పుడప్పుడు వస్తే ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. రావు, ఏం చేయాలి, నీ ఇష్టం అది. సో రావాలి, తినాలి, హ్యాపీగా ఉండాలి. సో తనైతే ఎక్కువ రాదనమాట. సో మా చెల్లి వాళ్ళ కూతురు చిన్న పాప జూజు అని నేను క్యూట్గా పిలుస్తూ ఉంటాను. సో తన పేరు జూజు. సో తనంటే నాకు night one o'clock two o'clock అయితే గుర్తుకొస్తుంది. సో డే మొత్తం అయితే నేను పని చేస్తూ ఉంటాను కదా, ఫ్రీగా ఉండను. నైట్ అయితే కొంచెం ఫ్రీ ఉంటాను. సో ఈ జూజు చూడాలి పెద్దగయ్యేటప్పుడు, మా చెల్లి చూడాలి, రమ్మంటే రాదు. మేమందరం ఎలా ఎంజాయ్ చేస్తాము. సోను అను, సోను ఏ సోను మేము తింటున్నాం.
జుజు జుజు.
జూజు అను, జూజు. సో బాయ్ గైస్, వీడియో అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను.